ఆది శంకరాచార్య విరచిత నిర్వాణ షట్కం. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత జిహ్వే నచ ఘ్రాణనేత్రే నచ వ్యోమ భూమి న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం. నేను మనస్సును కాను, బుద్ధిని కాను, అహంకార భావమును జ్ఞాపకాల భాండాగారాన్ని కాను. నేను చెవి కాదు, నాలుక కాదు, ముక్కు కాదు, కళ్ళు కాదు. నేను ఆకాశం, అంతరిక్షం లేదా భూమి లేదా అగ్ని లేదా గాలి కాదు. నేను చైతన్యం, ఆనందం యొక్క స్వభావం యొక్క సర్వోత్కృష్టమైన ఐశ్వర్యాన్ని నేనే ఐశ్వర్యవంతుడను, శివుడను. ఈ శ్లోకాలన్నిటిలోనూ నేను అనే పదం స్వచ్ఛమైన ఆత్మను సూచిస్తుంది. మనస్సు బృహదారణ్యక ఉపనిషత్తులో ఈ విధంగా నిర్వహించబడింది. కోరిక, సంకల్పం, సందేహం, విశ్వాసం లేకపోవటం, స్థిరత్వం, అస్థిరత, సిగ్గు, తెలివి, భయం, ఇవన్నీ మనస్సు తప్ప మరొకటి కాదు. భావోద్వేగాలన్నీ మనసులో ఉంటాయి తప్ప ఆత్మలో ఉండవన్నది ఇక్కడ తెచ్చిన ఆలోచన. ఒక వ్యక్తి తన మనస్సుతో తనను తాను గుర్తుంచుకుంటాడు. నాకు ఇది కావాలి, నేను దీన్ని చేయాలి అని నిశ్చయించుకున్నాను మొదలైనవి ఈ పద్యం. ఈ గుర్తింపు తప్పు అని మరియు వాస్తవంలో అందరూ ఉన్నారనే వాస్తవం తెలియకపోవటమే కారణమని సూచిస్తుంది. ఆత్మ లేదా స్వీయ ఇది సర్వోన్నతమైంది, బ్రహ్మంతో సమానంగా ఉంటుంది. ప్రశ్న తలెత్తుతుంది, బుద్ధి, అహంకారం మరియు చిత్తం అన్ని మనస్సులోనే చేర్చబడినప్పుడు విడివిడిగా ఎందుకు ప్రస్తావించబడ్డాయి? కారణం ఏమిటి? మనస్సు ఒక్కటే అయినప్పటికీ అది చేసే నాలుగు వేర్వేరు విధులను బట్టి దానికి వేదాంతంలో నాలుగు వేర్వేరు పేర్లు ఇవ్వబడ్డాయి. దీనిని శ్రీ శంకరులు వివేక చూడామణిలో తొంభై ఐదు మరియు తొంభై ఆరు శ్లోకాలకు ఈ కింది విధంగా వివరించారు. ఒక అంతఃకరణం లేదా అంతర్గత అవయవం వివిధ విధులను బట్టి మనస్, బుద్ధి, అహంకారం మరియు చిత్తం అనే నాలుగు వేర్వేరు పేర్లతో పిలువబడుతుంది. మనసు ఆలోచించినప్పుడు దానిని మనస్సు అంటారు. ఒక నిర్ణయానికి వస్తే దానిని బుద్ధి అంటారు. జ్ఞాపకాలను భద్రపరుచుకున్నప్పుడు దానిని చిత్తం అంటారు. ఈ ప్రతి పక్షంతో అది తనను తాను గుర్తుంచుకున్నప్పుడు అహంకారం అంటారు. ఈ విధులు జరిగే విధానాన్ని ఒక దృష్టాంతం ద్వారా వివరించవచ్చు. నేను రోడ్డు వెంబడి నడుస్తున్నాను మరియు దూరం నుండి ఒక వ్యక్తిని చూస్తున్నాను. అతని నడక రామన్ అనే నా స్నేహితుడిని పోలి ఉంటుంది. నేను దూరం నుండి చూస్తున్న వ్యక్తి రామన్ కాదా అని నేను చర్చించడం ప్రారంభిస్తాను. ఈ డిబేటింగ్ ఫంక్షన్నే మానస్ అంటారు. అతను దగ్గరగా వచ్చినప్పుడు మరియు నేను అతని ముఖాన్ని స్పష్టంగా చూడగలిగినప్పుడు నేను దాన్ని నా మనసులో నిల్వ చేసిన రామన్ ముఖం యొక్క జ్ఞాపకంతో పోల్చాను. ఈ స్మృతి చిత్తం ఇద్దరూ సరిపోతారని నేను కనుగొంటే అతను రామన్ అని నిర్ణయించుకున్నాను మరియు నేను అతనిని అభినందించాను. నిర్ణయించే ఈ విధిని బుద్ధి అంటారు. ఈ మూడు విధులను నిర్వర్తించేవాడు నేను. దీనిని అహంకారం అంటారు. మనస్సు అనే పదాన్ని సాధారణంగా ఈ భేదాలు ఉద్దేశించినప్పుడు ఈ నలుగురిని సమిష్టిగా సూచించటానికి ఉపయోగిస్తారు. నేను మనస్సును కాను మొదలగునవి అనేక అనే వాక్యం ద్వారా నేను మనస్సును కాను ఈ మొదలైనటువంటివి అనే వాక్యం ద్వారా మనస్సు యొక్క ఈ కార్యకలాపాలతో మనల్ని మనం గుర్తుంచుకోవద్దని మరియు మనస్సు యొక్క కార్యకలాపాలు కేవలం సాక్షిగా ఉండే స్వచ్ఛమైనటువంటి ఆత్మగా మనల్ని మనం చూసుకోవాలని కోరారు. ఇలా చేస్తే మనసులో కలిగే సంతోషాలు, దుఃఖాలు మనల్ని బాధించవు. భగవద్గీత మూడవ దాంట్లో మూడవ అధ్యాయంలోని ఇరవై ఏడులో భగవంతుడు అన్ని చర్యలను శరీరం, మనస్సు మరియు ఇంద్రియాలచే నిర్వహించబడుతుందని చెప్పాడు. కానీ మాయ కారణంగా ప్రతి ఒక్కరూ తానే కర్త అని అనుకుంటారు. ఒక వ్యక్తి తన శరీరం మరియు అతని ఇంద్రియ అవయవాలతో తనను తాను గుర్తించుకుంటాడు. నేను బలిష్టంగా ఉన్నాను, నేను అందంగా ఉన్నాను, నేను వింటున్నాను, నేను రుచి చూస్తున్నాను, నేను వాసన చూస్తున్నాను, నేను చూస్తున్నాను మొదలైనవి అని చెప్పినప్పుడు రెండవ పంక్తి గుర్తింపు కూడా తప్పు అని మరియు భ్రాంతి కారణంగా ఉందని సూచిస్తుంది. శరీర, అంతరిక్షం, గాలి, అగ్ని, నీరు మరియు భూమి అనే పంచభూతాలతో రూపొందించబడింది. మూడవ పంక్తిలో వీటితో గుర్తింపును తిరస్కరించడం ద్వారా భౌతిక శరీరంతో గుర్తింపు నిరాకరించబడుతుంది. మనము అస్తిత్వం, చైతన్యం, ఆనందం అనే పరబ్రహ్మం తప్ప మరెవరో కాదు అని చివరి పంక్తి చెప్తోంది. శివ అనే పదానికి పరమశివుడు అని అర్థం. ఈ శివ అనే పదానికి తప్పదు అద్వైతంపై దాడి చేయాలనేవారు అద్వైతం వ్యక్తిని తనకు తానుగా భగవంతుని స్థితిని చాటుకోమని కోరుతుంది. దీని అర్థం ఇది తప్పుడు అవగాహన. శివ అనే పదం మాండూక్య ఉపనిషత్తు ఏడులో అదే అర్థంలో ఇక్కడ ఉపయోగించబడింది. ఇక్కడ అది శుభం అనే అర్థం మరియు సర్వోన్నతమైన బ్రాహ్మణాన్ని సూచిస్తుంది. అద్వైతం ప్రకటించిన గుర్తింపు వ్యక్తికి లేదా జీవునికి మరియు భగవంతునికి మధ్య కాదు. అద్వైతం చెప్పింది ఏమిటంటే జీవుడు అలాగే భగవంతుడు వాస్తవానికి శుద్ధ బ్రహ్మ తప్ప మరెవరూ కాదు. శరీరం, మనస్సు మరియు ఇంద్రియాల యొక్క వస్త్రధారణలో జీవుడు మరియు భగవంతుని విషయంలో మాయ ఈ వస్త్రాలు నిజమైనవి కావు. ఈ అవాస్తవ వస్త్రాలు తిరస్కరించబడినప్పుడు రెండు సందర్భాలలో మిగిలి ఉన్నది స్వచ్ఛమైన బ్రహ్మ మాత్రమే, స్వచ్ఛమైన బ్రహ్మ మాత్రమే. శరీరం మరియు మనస్సు అనుభావిక వాస్తవికతను మాత్రమే కలిగి ఉంటాయి. అనగా అవి స్వీయ జ్ఞానం ఉదయించే వరకు మాత్రమే నిజమైనవిగా కనిపిస్తాయి. బ్రహ్మతో సమానమైన ఆత్మ శాశ్వతమైన మరియు మార్పులేని సంపూర్ణమైన వాస్తవికత మాత్రమే. ఈ విధంగా అద్వైత వేదాంత సారాంశం అంటే జీవాత్మ మరియు పరమాత్మ యొక్క గుర్తింపు ఈ శ్లోకంలో మరియు తదుపరి అన్ని శ్లోకాలలో బయటకు తీసుకురాబడింది. సర్వేజన సుఖినో భవంతు.